ఆదివారం వీచిన ఈదురు గాలులకు మామిడి తోటలకు భారీగా నష్టం కలిగింది. గద్వాల్ సమీపంలోని సైదాలి మామిడి తోటను తెలుగు నరసింహులు కౌలుకు వేసుకుని జీవనం సాగిస్తుండగా ఈ ఈదురుగాలుకి పది ఎకరాల మామిడి తోట కాయలు రాలి తీవ్ర నష్టం జరిగిందని ప్రభుత్వం ఆదుకోవాలని నరసింహులు కోరారు.
గవర్నమెంట్ ఏమైనా సపోర్ట్ ఉంటేనే మేము బతకగలుగుతాం, లేకుంటే ఇదే ప్రతి సంవత్సరం ఇట్లయితే ఇంకా మందు తాగి రైతు మామిడి రైతులు మందు తాగి ప్రతి చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి అవుతుంది. గత ఐదు ఆరు ఏళ్ళ పరిస్థితి పరిస్థితి ఇదే ఉంది. ఇదే అకాల వర్షానికే రాలిపోతుంది, గాలి వానకి మొత్తం రాలిపోతున్నాయి. మా పరిస్థితి ఇది. ప్రభుత్వం ఆదుకుంటేనే మేము బతకగలుగుతాం, లేకుంటే కానీ ప్రభుత్వం ఆదుకోలేకుంటే బతకలేము మేము. పరిస్థితి ఉంది. ప్రతి సంవత్సరం ఇదే మాదిరే రాలుతున్నాయి కాయలు. ఇదే కోతకొచ్చే టైంలో రాలిపోతున్నాయి. మేము పండిస్తున్నాం, మందులు కొట్టి తింటా తిప్పలు పడి కష్టపడుతుంటే గాలి వాన వచ్చి మొత్తం పోతుంది. ఈ ప్రభుత్వమే ఆదుకోవాలి మమ్మల్ని. ఒక్కసారి కూడా ప్రభుత్వం చూస్తలేదు, చూడాల ప్రభుత్వాలు. ఇక్కడ ఉన్న అధికారులు కూడా వచ్చి ఎవరు అడుగుతలేరు, వచ్చి చూసి ఏమి ఇది పరిస్థితి అని కూడా వస్తలేరు ఎవరు. విలేకరులు తీసుకుపోతున్నారు, వాళ్ళ పరిస్థితి వాళ్ళేం తీసుకుపోతున్నారు. సంవత్సరం ఇదే పరిస్థితి అవుతుంది. మేము అప్పులు చేసి తోటలు పట్టుకుంటున్నాము, పిల్లల చదువులు కూడా బంద్ చేసి ఈ టైంలో కోతకి తెచ్చుకుంటున్నాము, మామిడికాయలు కోయనిగా తొలకొచ్చుకుంటున్నాము. అదే పరిస్థితిలో గాలి వాన వచ్చి రాలిపోతుంది. ప్రభుత్వాలు ఏం స్పందిస్తలేవు, ప్రభుత్వమే ఆదుకోవాలి. విలేకరులు వస్తున్నారు, ఫోటోలు తీసుకోతున్నారు. ఏ అధికారి ఒక్క అధికారి కూడా వస్తలేడు, పట్టించుకునే వచ్చి అడగడం లేదు. అవి ఎట్లా రాలిపోయినా ఏం లేదు, ఏంది నష్టపరిహారం కూడా అడుగుతలేరు ఎవరు. ఒక విలేకరు ఒక ఫోటోలు దింపుకుంటున్నారు, పోతున్నారు. ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి అవుతుంది మాకు. అప్పులు తెచ్చి తోటలు పడుతున్నాం, ఒక ఇరవై సంవత్సరాలు ఇదే పరిస్థితి నడుస్తుంది.